రాష్ట్ర ప్రభుత్వం బీసీ వృత్తులను ప్రోత్సహించేందుకు ప్రతిష్టాత్మకంగా ఆదరణ 3 పథకాన్ని ప్రారంభిస్తోందని, దీనికి సంబంధించిన బీసీ సంఘాల నేతలతో సమావేశం జరిగిందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగలి పేర్కొన్నారు.
జిల్లా వెనుకబడిన తరగతులు సహకార సంఘం ఆధ్వర్యంలో ఆదరణ 3 పథకంలో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని వెనుకబడిన తరగతులలో గల కులవృత్తి చేతివృత్తిదారులతో శనివారం కలెక్టరేట్లో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర బిసిసంక్షేమ శాఖ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ వెనుకబడిన తరగతులు సంక్షేమం కొరకు ఆదరణ 3 పథకం రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అమలు చేస్తున్నదని తెలిపారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని బీసీ వర్గాలలోని ఉన్న వివిధ కులవృత్తులు, చేతివృత్తు సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు తీసుకుంటామని ఆయన తెలిపారు. వెనుకబడిన తరగతులకు సంబంధించి అవసరమైన పనిముట్లు, సాంకేతికతతో ఆధునిక టెక్నాలజీతో కూడిన పరికరాలను ఈ ఆదరణ 3 కార్యక్రమం కింద అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. BC corporation VC MD Mallikarjuna మాట్లాడుతూ రాష్ట్రంలో త్వరలో అమలు చేయనున్న ఆదరణ 3 పథకం అమలుకు సంబంధించి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టతతో ఉన్నారన్నారు. వెనుకబడిన తరగతుల్లో గల కులవృత్తి, చేతివృత్తి పనిపై ఆధారపడి జీవిస్తున్న వారి జీవన స్థితిగతులను పెంచడం, ఆదాయ వనరులు పెంచే లక్ష్యంగా ఆదరణ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ప్రారంభించి వారి వృత్తికి సంబంధించి మారిన స్థితిగతులను, కాలానుగుణంగా జరిగిన మార్పులను దృష్టిలో ఉంచుకుని నాణ్యతతో కూడిన అధునాతన పరికరాలను వ్యక్తిగతంగా గ్రూపులకు పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ వెనుకబడిన తరగతులు సంక్షేమం కొరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆదరణ 3 పథకం పెట్టు. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి వెనుకబడిన తరగతుల సంక్షేమం కొరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆదరణ 3 పథకం క్రింద వివిధ వృత్తులపై ఆధారపడి పనిచేస్తున్న వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని, రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో అభిప్రాయాలు తెలియజేయాలని వివిధ సంఘాల నాయకులు తమకు అవసరమైన పనిముట్లు వివరాలను
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు 145 కులాలు, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలందరూ కూడా ఆదరణ పథకం ఇచ్చి ఆదరణ ఇచ్చి ఆదుకోవాలని ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ సమావేశంలో అభిప్రాయాలు తెలియజేయాలని వివిధ సంఘాల నాయకులు తమకు అవసరమైన పనిముట్ల వివరాలను రాతపూర్వకంగా తనకు లేదా బీసీ కార్పొరేషన్ కార్యాలయంలో అందజేయవచ్చునని ఆయన తెలిపారు.
ఆ సందర్భంగా ఈరోజు బీసీ కార్పొరేషన్ ద్వారా ఈరోజు మొట్టమొదటిగా మన జిల్లాకి మనకి సత్యనారాయణ గారు, మల్లికార్జున గారు ఈరోజు రావడం జరిగింది. కలెక్టర్ గారు, మా రాజప్ప గారు, ఎమ్మెల్సీ గారు ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు ఆదరణ పథకాలు ఏదైతే ప్రవేశపెట్టిందో ఈ ప్రభుత్వం, దాన్ని ఏ విధంగా ఇవ్వాలి, ప్రజల అభిప్రాయ సేకరణ తీసుకోవాలని మొట్టమొదటిగా ప్రవేశపెట్టడం జరిగింది ఈ జిల్లా నుంచి. ఆదరణ మీ అందరికీ తెలుసు. ఆదరణ ఇచ్చి ఆదుకుంది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిందా, నారా చంద్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత. గతంలో కూడా ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు ఏంటంటే అప్పటికిప్పుడు చూసుకున్నట్టయితే చాలా చేంజెస్ వచ్చినాయి. ఇప్పుడు ఈ కులవృత్తిలో అన్నీ కూడా యంత్రాలన్నీ కూడా యంత్రం ద్వారా చేసుకునే అవకాశాలు చాలా వచ్చినాయి ఈ రోజున. వాషింగ్ మిషన్ కానీ, వాషర్కి ఎవరైతే రజకులు ఉన్నారో వాషింగ్ మిషన్లు, అదేవిధంగా ఈరోజు ఏదైతే కుమ్మర్లు ఉన్నారో వాళ్ళు బట్టి పెట్టుకుంటే పొగ వస్తుంది, పొల్యూషన్ వస్తుందని చెప్పి ఆ ప్రాంతాల్లో పెట్టొద్దని చెప్తే ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు వాళ్ళు కూడా లేటెస్ట్ మిషన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆ కులవృత్తుల్లో వాళ్ళందరిని అడిగి వాళ్ళ అభిప్రాయ సేకరణ తీసుకుని ఈరోజు మీరు కూడా చూశారు, వాళ్ళకి ఏం కావాలో ఏమిస్తే బాగుంటుందో కనుక్కుని ఈరోజు ప్రభుత్వం ద్వారా ఈరోజు సహకరించడానికి ఇది ఒక అవకాశం చేపట్టడం జరిగింది. ఈరోజు చెప్పాలంటే మీ అందరికీ చెప్పాలి, గతంలో ఆదరణ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే ఈ మాట చెప్పవలసి వస్తుందంటే గతాన్ని గుర్తు చేయాలి మీకు. గతంలో ఆదరణ 1 ఇచ్చాం, చాలా సక్సెస్ఫుల్గా ఇచ్చాం. 2 ప్రవేశపెట్టాం. ఆ 2 ప్రవేశపెట్టినప్పుడు ఆదరణకి ప్రజలందరూ ఈ రాష్ట్రంలో అందరూ కూడా డబ్బులు కట్టుకున్నారు బెనిఫిషర్స్.
మరి డిపార్ట్మెంట్ బీసీ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారు కానీ ఎండి గారు కానీ మన జిల్లా ఎన్నుకుని ఉమ్మడి జిల్లాలో మరి బీసీల అభిప్రాయాలు తెలుసుకోవాలి, కుల వృత్తుల అభిప్రాయాలు తెలుసుకోవాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం చాలా సంతోషంగా భావిస్తూ, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతో ఆ రోజునే బీసీలు గుర్తుకొస్తారు. ఆయనకి ఆదరణ ఆయన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడల్లా ఒక ఆదరణ కార్యక్రమం పెట్టాడు. మరి ఆదరణలో మరి అనేక మార్పులు కూడా తీసుకొస్తున్నాడు. ఎందుకంటే పాత ఆధారం తీసుకున్నాం, దానికి తగ్గట్టుగా ఆ రోజు చేసాం. ఈ రోజు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది, అభిప్రాయాలు ప్రజల అభిప్రాయాలు పెరిగి అభిప్రాయాలు బట్టి ప్రకారం కుల వృత్తులు కూడా ఎలా అలా వృత్తులు మార్చుకుని టెక్నాలజీతో వెళ్తున్నారు అంతా కూడా. అంచేత దానికి తగ్గట్టుగా యంత్రాలు ఇంకా మంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే గ్రూప్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాస్ట్లీ ఉంటే గ్రూప్ ఇవ్వాల్సి ఉంది. దానికోసం ఇలా అభిప్రాయాలు తీసుకున్నారు, చాలా సంతోషం. దానికి తగ్గట్టుగా 10 మందికి ఉపయోగపడే విధంగా బీసీల అభివృద్ధికి ఎక్కువ ముందుకెళ్ళే విధంగా ఇవాళ ప్రభుత్వం కృషి చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు కనుక.
గారికి, ముఖ్యంగా ఈ వర్క్షాప్లో పాల్గొన్నటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రాజప్ప గారికి, అదే రకంగా శాసనసభ్యులు గౌరవనీయులు కొండబాబు గారికి, శాసనమండలి సభ్యులు శ్రీమతి పద్మశ్రీ గారికి, ఇంకా మా commissioner and VC and MD BC corporation Mallikarjuna గారికి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఈ వర్క్షాప్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఆదరణ 1, ఆదరణ 2 ప్రోగ్రాంలు మనం ప్రారంభించాం. అవి కొంత చాలా వరకు విజయవంతమైనప్పుడు కూడా అక్కడక్కడ పరికరాల పట్ల కొంత అసంతృప్తి, ఒకటి ఫీడ్బ్యాక్ మీద అనేది ఉంది. అయితే ఇప్పుడు పెట్టబోయే ఆదరణ ద్వారా ఆదరణ 3 అని చెప్పేసి దీన్ని పెట్టి దీనికి దాదాపు 1000 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది అలాట్ చేయడం జరిగింది. ఇది విజయవంతంగా అమలు చేయాలని అంటే స్టేక్ హోల్డర్స్ అంటే కుల సంఘాల వారితో, తర్వాత ఈ వృత్తి పని ఎవరైతే చేస్తారో ఆ వృత్తి పని వారితో మాట్లాడి వారికి ఏదైతే లేటెస్ట్ కాలానుగుణ్యంగా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అవసరమో ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఇవ్వడం, ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పాటు అవసరమైతే ఇండివిజువల్ నుంచి ఇండివిజువల్కి ఇద్దామా, వ్యక్తిగతాలకి వ్యక్తికే కాకుండా గ్రూపు పరికరాల గ్రూప్ దీన్ని బట్టి కూడా అంటే గ్రూప్ యాక్టివిటీ కింద కూడా చేద్దామనేది ఒక ఆలోచన.
జిల్లాలో లేని విధంగా మన జిల్లాలో ఈ ఎంప్లాయ్మెంట్ కోసం మనం వికాస అని చెప్పి ఒక టీం ఉండటం, ఆ టీం స్వయం ప్రతిపత్తి అంటే మనం బయట నుంచి ఎక్కడ డబ్బులు తీసుకోం, మనం చేస్తున్న జాబ్ మేళాస్ కానీ ఇట్లా మన ప్రజాప్రతినిధులు హెల్ప్ చేయటం కానీ అలానే తీసుకొని మనం ఒక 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 స్ట్రాంగ్ టీం ఒకటి మన దగ్గర తయారైంది. పీడి వికాస ఉన్నారా? కూర్చోండి. సో ఈ వికాస ద్వారా లాస్ట్ జూన్ 2024 నుంచి ఇవాళ వరకు అంటే లాస్ట్ 9-10 మంత్స్లో దాదాపు 3269 ఉద్యోగాలు మనం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వరకు అటెండ్ అవుతున్నారు జాబ్స్కి, ఉద్యోగాలు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటున్నారు, ఒక నెల 2 నెలలు చేస్తున్నారు, మళ్ళీ దూరాభారం అని చెప్పి ఆగిపోతున్నారు. ఇది మీ అందరికీ తెలిసిందే, నాకు మీ వైపు నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా ఇది. యాక్చువల్లీ ఎస్పెషల్లీ అమ్మాయిలు ఉన్న చోట ఈ మనం ఎంత మంచి కంపెనీ తీసుకొచ్చినా, ఇప్పుడు శ్రీ సిటీలో కియా, శ్రీ సిటీ కాదు, శ్రీ సిటీలో ఇసుజు అని ఒక ఆటోమొబైల్ కంపెనీ ఉంది, మీకు చూస్తుంటారు, పెద్ద పెద్ద ట్రక్కులు అవన్నీ చేస్తారన్నమాట. కియాకి పంపిస్తాం మన అనంతపూర్ వైపు. మంచి ఉద్యోగాలు దాదాపు 20,000 22,000 స్టార్టింగ్ వచ్చే ఉద్యోగాల్లో కూడా జాయిన్ అయ్యి 2 నెలల్లో మానేసిన దాఖలాలు చూస్తాం నేను మన వికాస ద్వారా. సో ఈ పరిస్థితిని అర్థం చేసుకొని మనం హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం మనం ఫస్ట్ టైం మన స్టేట్లో మన జిల్లాలో కేవలం ఒక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్లో ఎస్పెషల్లీ విమెన్కి, తర్వాత డిగ్రీ చదివిన పిల్లలకి, లార్జ్లీ మనం ఇచ్చిన ఉద్యోగాలన్నీ ఇంజనీరింగ్ వైపు ఇస్తున్నారు అన్న ఒక బ్యాడ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది నాకు. సో డిగ్రీ చదివిన పిల్లలు కూడా కొంత కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి కొంత మాట్లాడగలిగే అవగాహన ఉన్న వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కల్పించడానికి మనం ఒక నెక్స్ట్ ఒక 2 మంత్స్ ఒక డ్రైవ్ లాగా చేసే ప్రణాళిక వేసుకున్నాం. ఆ ప్రణాళిక గురించి చెప్దామని మీ అందరి ద్వారా జనాలందరికీ తెలియాలి. ఈ కన్సర్న్డ్ ఉద్యోగాలకి అర్హులైన వాళ్ళు, నేను ఇప్పుడు జాబ్ చార్ట్ కూడా రిలీజ్ చేస్తాం, అది దానికి అర్హులైన వాళ్ళందరికీ మీ ద్వారా చేరాలన్న ప్రయత్నంతో జస్ట్ ఒక 2 నిమిషాలు దాని ప్రోగ్రామ్ గురించి చెప్దామన్న ఉద్దేశంతో ఈరోజు తీసుకోవడం జరిగింది. దీంట్లో మొట్టమొదటి కంపెనీ మనం గూగుల్ వారికి, గూగుల్ కంపెనీ మీ అందరికీ తెలిసిందే. గూగుల్ కంపెనీలో గూగుల్ మ్యాప్స్ మనం అందరం వాడతాం, మనం డైరెక్షన్స్ వాడడానికి. సో ఈ గూగుల్ మ్యాప్స్ ఎలా తయారవుతాయంటే ప్రతి ప్రదేశంలో ఉన్న రోడ్ల వీటికి మ్యాపింగ్, అంటే రోడ్స్ అన్ని అయిపోయిన తర్వాత ఆ రోడ్ పేరేంటి, ఆ రోడ్ లో ఒక బిల్డింగ్ పేరేంటి, ఇవన్నీ ఎంటర్ చేయాలి కదా ఎవరో ఒకళ్ళు. సో ఆ పని చేయటానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఇస్తున్నారు. ఆ పని ఇంకొక కంపెనీకి అప్పచెప్పడం జరిగింది గూగుల్ వెబ్ వర్చూసా అని చెప్పి. సో వర్చూసా కంపెనీ వాళ్ళు గూగుల్ మ్యాప్స్ చేసే పని కోసం మన దగ్గర నుంచి 350 మందిని మనకి June 24th అంటే సారీ మార్చ్ 24th అంటే సోమవారం, సోమవారం మనకి ఒక మెగా జాబ్ మేళ పెట్టడం జరిగింది. దీంట్లో అద్భుతమైనది ఏంటంటే 100% వర్క్ ఫ్రమ్ హోమ్, 18,000 స్టార్టింగ్ అనుకుంటాను, 18,000 స్టార్టింగ్. ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ వాళ్ళే ఇస్తారు, ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. మనకు రావాల్సిందంతా కొంత మాట్లాడగలిగే ప్రతిభ, అంటే ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి కదా, మనం ఫోన్ చేసినప్పుడు మాట్లాడగలగాలి, ఏదైనా డౌట్స్ వస్తే కాల్ చేయగలగాలి, ప్లస్ కొంత బేసిక్ ఇంగ్లీష్ అండ్ తెలుగు వచ్చి ఉండాలి, రాయటం చదవటం. సో డిగ్రీ దీనికి క్వాలిఫికేషన్, అండ్ లాస్ట్ 4 ఇయర్స్ లో డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కళ్ళు అర్హులే. సో ఈ ప్రోగ్రామ్ సంబంధించి మనం పోస్టర్ లాంచ్ చేస్తాం, దానికి జాబ్ డిస్క్రిప్షన్ తర్వాత ఏమేమి వస్తాయి అనేది కూడా నేను ఆల్ మీడియా మిత్రులకు కూడా అందరికి షేర్ చేస్తాం. ఇలాంటి కంపెనీస్ నెక్స్ట్ 45 డేస్ లో దాదాపు 3000 ఉద్యోగాలకు సంబంధించి మనం వాళ్ళతో కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది మన కలెక్టరేట్ వైపు నుంచి. PD Vikasa and Vikasa team దాన్ని మొన్న కూడా ఒక ఇద్దరు ముగ్గురు కంపెనీస్ తో మనం కూడా కలవడం జరిగింది. సో దీంట్లో ముఖ్యమైనవి టీసీఎస్, ఇందాక నేను చెప్పిన వర్చూసా, ఐసాన్ ISON అని చెప్పి మిడిల్ ఈస్ట్ రిలేటెడ్ కంపెనీ ఒకటి ఉంది, కోరమాండల్ మీ అందరికీ తెలిసిందే, then tech Mahindra, Kia. So ఈ కంపెనీస్ లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఆప్షన్ కి మనం ఒక డ్రైవ్ లాగా పెడుతున్నాం. సో ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే అందరూ స్టూడెంట్స్ కి కొంత ప్రిపేర్ అయ్యి రావాలి, ఎందుకంటే ఇక్కడికి ఏదో ఏదో క్యాజువల్ గా వచ్చేస్తుంది అనమాట. మనం మాట్లాడుతున్న పెద్ద పెద్ద కంపెనీస్ కి, సో కొంత ప్రిపేర్ అయ్యి రావటం, అట్లీస్ట్ బేసిక్స్ చదువుకొని రావటం, అదర్వైజ్ అట్లీస్ట్ బేసిక్ పదాలు చెప్పగలిగే స్థాయిలో రావటం మనకు కూడా గౌరవంగా ఉండదు కదా. కాకినాడ జిల్లా అంత ఖర్చు పెట్టి అంతమందితో మాట్లాడి వాళ్ళని, మనం హైదరాబాద్ లో లేము, ఆ నుంచి వాళ్ళని పట్టుకురావాలి, ఢిల్లీలో ముంబై నుంచి వచ్చి తీసుకొస్తాం, ఇక్కడ కూర్చోబెడతాం, వాళ్ళకు హోటల్స్ పెడతాం, వాళ్ళని అకామిడేషన్ ఇస్తాం, మన క్యాంప్ ఆఫ్ మన కలెక్టరేట్ లో పెడతాం. ఇంత చేసిన తర్వాత వచ్చిన